హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి ఐదవ భాగం. ఆవేశం తగ్గిన తర్వాత గోపెమ్మ కుమిలి కుమిలి ఏడ్చింది. పాడు చేతులు పాడు జన్మలు చీచీ అని పదే పదే తనను తాను నిందించుకుంది. అమ్మగారు అన్నది కొంతసేపటికి సాహసించి వంటామె. ఇంకా అలా కూర్చున్నారేమిటమ్మగారు? జమీందారు గారు వచ్చే వేళయింది. ఎన్నడూ లేని నిర్లక్ష్యం కనిపించింది ఆ రోజు గోపెమ్మలో అందరికీ. రాని, మరేమీ కొంప మునగదు, నీ పని నువ్వు చూసుకోపోయి. మీకు స్నానానికి వేడినీళ్లు పెట్టమంటారమ్మా? క్రోధంగా చూసింది గోపెమ్మ. వేడినీళ్లు స్నానము వద్దు, పన్నీటి జలకాలు అగరధూపాలు తాంబూలాలు వద్దు. నాకు విసుగు తెప్పించక వెళ్ళు. ఏం ఇంకా అలా నిలబడ్డావు అమ్మగారు? బెదురుతూ బెదురుతూ అన్నది. ఏమిటో చెప్పు. ఇవాళ జమీందారు గారు భోజనం ఇక్కడే చేస్తారమ్మా. ఆ విషయం ఆమె జ్ఞప్తికి తేవటంతో ఉలికిపాటుతో లేచింది గోపెమ్మ. ముసలిదాసి అనునయంగా అన్నది. అమ్మా, ఇలాంటి గొడవలు అన్ని ఇళ్లల్లోనూ ఉంటాయి. కాకుంటే మీకు కొత్త. మురళిని మీరు అంత అపురూపంగా పెంచుకుంటున్నారు. తెలిసి తెలియని బిడ్డ. విసిగించినంత మాత్రాన మీరు ఇలా బెంబేలు పడిపోయి ఇంకా పెద్ద గొడవ తెచ్చుకుంటారా అమ్మా? జమీందారు గారు ఎంత కోపిష్టి మనిషో మీకు తెలుసు కదా. జమీందారు కోపం విషయం వినగానే ఆమెలో ఆరాటం జ్యోతికమైంది. కంగారుగా చూసింది. దాసి నవ్వింది. లేవండమ్మా, కోళ్ళు మధ్యాహ్నమే పంపించారు జమీందారు గారు. ఇప్పుడే మేకమాంసం కూడా వచ్చింది. మీ మాట కోసం వంటామె చూస్తుంది. ఎలా వండాలో చెప్పి మీరు స్నానానికి వెళ్ళండి. మురళమ్మను నేను సముదాయించుకుంటాగా. ఒక విధమైన అయిష్టతతో ఉన్న తావు నుండి లేచి భారంగా అడుగులు వేస్తున్న గోపెమ్మ చెవులకు హెచ్చరిక వలె వచ్చి తాకాయి వృద్ధదాది మాటలు. ఏదో మానుగట్టిగా ఉంటేనే కదమ్మా కొమ్మలు నిలిచేది. ఆ కొమ్మలపై పక్షులు ప్రాపకం సంపాదించుకునేదీను. నిర్లిప్తంగా నవ్వుకున్నది తనలో తాను గోపెమ్మ. అవును, ఒకరి ప్రాపకంలో బతుకుతున్న పక్షిని కదూ. ఆఖరుకు పనిపాటల వారికి కూడా నా బ్రతుకుపై ఎంత తేలిక భావం. గోపెమ్మ ఎంత మామూలుగా ఉండడానికి ప్రయత్నించినా జమీందారు ఆ రాత్రి ఆమె అన్యమనస్కతను పసిగట్టనే కట్టాడు. ఏమిటి సంగతి అంటూ నిలవేశాడు కూడా. అతి కష్టంపై గోపెమ్మ విషయాన్ని కొంత దాచి కొంత నిజం చెప్పింది. మురళి పెద్దదవుతుంది, స్కూలుకు వెళతానని ఒకటే మారాం చేసి ఇవాళ నా చేత దెబ్బలు తిన్నది అని కన్నీటితో విన్నవించుకున్న గోపెమ్మపై ఇసుమంతైనా సానుభూతి కలగలేదు ఆయన దృఢమైన హృదయంలో. ఓహో, విలాసంగా తాంబూలం నములుతూ గోపెమ్మను ఆపాదమస్తకం చూస్తూ అన్నాడు. గోపి, ఒక మాట అడుగుతాను చెప్పవే. ఆ ఊహలు దానికి కాదు, ఆ ఆశలు నీకే ఉన్నాయేమో. పైగా పిల్లదాని మీద నెపం వేయడం దేనికి?
ఈ హేళనను భరించనూ లేక, అతడి మాటకు మాట చెప్పగల నిర్భరత్వమూ లేక తలవాల్చుకున్నది ఆమె నేలచూపులు చూస్తూ. గోపి, మీలో ఈ మాత్రం ప్రాయం వచ్చేసరికే మంచి ఆటగత్తెలై ఆకర్షణలు చెందుతూ ఉంటారు కదా. పదవ ఏడు వచ్చిన పిల్ల అలా అర్భకంగా ఉంటుందేం? దానికి ఆటాపాటా వద్దు, చదువు చెప్పించి గొప్పదాన్ని చేస్తానని శపథం పట్టావుగా. అందుకే తిండి సరిగా పెట్టక చిక్కబెడుతున్నావా ఇప్పుడే ఎదగకూడదని? గోపెమ్మ వంచిన తల ఎత్తకనే అతి తగ్గు స్థాయి స్వరంలో జవాబిచ్చింది. ఆశలు ఉన్నంత మాత్రాన తీరుతాయా దొరగారు? మా బ్రతుకులు ఎలా రాశాడో ఆ దేవుడు. వింటూనే వికటంగా నవ్వాడు జమీందారు. ఆ మాత్రం జ్ఞానం ఉన్నది కదా, అందుకే దానిని కూడా నీలా ఆటపాటల్లో ప్రవీణురాలిని చెయ్యి. పిల్లకు లక్షణమైన రూపురేఖలు ఉన్నాయి కనుక నీకు మా ప్రాపకం దొరికినట్లే దానికి గొప్ప ఆశ్రయం లభిస్తుంది. లభించేటట్లు మేమే ఏర్పాటు చేయగలం. ఎందుకు దొరగారు అలా శపించుతున్నారు పిల్లదానిని? దాని బ్రతుకైనా బాగుండాలని ఆశీర్వదించండి. సుష్టుగా తిని మత్తుగా తాగిన తరువాత గోపెమ్మ నుండి అతడు ఆశించేది ఇటువంటి తర్క వితర్కాలు, నిరసనలు కాదు. అందుకే క్షణాలలో కోపిద్ర కోపోద్రిక్తుడయ్యాడు. శుభ్రంగా ఉండడానికి ఇల్లు ఇచ్చాను, దాసీలనిచ్చాను, నగ నాణ్యాలిచ్చాను. ఇవాళ రేపో మా కుటుంబపు పంపకాలు కాగానే నీ పేర పదెకరాలు రాయబోతున్నాను. ఎక్కడ మేళం జరిగితే అక్కడకు పోయి తైతక్కలాడి అయ్యగార్లకు గంధం పూసి తాంబూలాలిచ్చే దుర్గతి నుండి నిన్ను రక్షించి నా ఇల్లాలితో సమానంగా రాజభోగాలు ఏర్పాటు చేశాను. పతివ్రతలాగా బ్రతుకుతున్నావు ఇల్లు కదలక. ఇంకా ఏం తక్కువైందే నీకు? ఇలా ఏడ్పు ముఖం చూపుతున్నావు? బెల్టు తీసి గొడ్డును బాదినట్లు బాదాడు. ఖబర్దార్, మరొకసారి ఇలా ప్రవర్తించావంటే గెంటి పారేస్తాను బయటికి. ఇళ్లలో ఇలాంటి సాధింపులు, ఏడుపు ముఖాలు భరించలేకనే మేము మీలాంటి వాళ్లను పోషించి మా పెళ్ళాల కంటే ఎక్కువగా చూసుకునేది. నేను కో అంటే కోటి మంది నీ తలదన్నే వాళ్ళు వచ్చి నా కాళ్ల దగ్గర కుక్కల్లా పడుంటారు. జాగ్రత్త, ఇంకొకసారి ఇలాంటి వెర్రిమొర్రి గొడవలు నా దగ్గర తేకు. నీ పథకం నాకు తెలుసు. నీ కూతురు స్కూలు చదువులు చదవాలి, దాన్ని అక్కడ అందరూ జమీందారు గారమ్మాయి అని చెప్పుకోవాలి. నీ పరపతి అధికారము పెరగాలి. నలుగురిలో మా పరువు తక్కువయ్యి మేము తలవాల్చుకోవాలి. మా కుటుంబాలలో కలతలు రేగాలి. నీ కడుపు చల్లగా ఉండాలి, అవునా? దెబ్బలు తిని జీవశంలా జీవశవంలా పడి ఉన్న గోపెమ్మ దీనస్వరంతో వెక్కిళ్లతో అన్నది. అంత పెద్ద ఆలోచన ఆశ ఉంటే ఇలా ఎందుకు బ్రతుకుతాను దొరగారు? ఛీ, నోర్మొయ్ హూంకరిస్తూ దండెంపై ఉన్న జరీ కండువాను చికాకుగా అందుకొని భుజాన వేసుకొని వెళ్ళిపోతూ గడప దగ్గర ఆగి అన్నాడు. నీ బ్రతుక్కి ఓ గీటు హద్దు అంటూ ఏనాడు నుండో ఉన్నాయి. అది దాటి రావడానికి, పెద్ద బ్రతుకు బ్ర బ్రతకటానికి ప్రయత్నించకు. మా నీడ నుండి బయటకు గెంటి పారేశామంటే కుక్కలు కూడా పడవు ఆ తర్వాత నీలా పాట్లు. చీత్కారాలతో హుంకరింపులతో జమీందారు నిష్క్రమించాక గాలివాన మెరిసినట్టయింది. ఇంతవరకు కిటికీలో నుండి ఈ దృశ్యమంతా చూస్తూ భయంతో నోళ్లు నొక్కుకుని బిగుసుకుపోయిన నౌకర్లతో పాటు మురళి కూడా ఉన్నదని, ఆ దృశ్యం ఆ పసిహృదయంలో మానని గాయాన్ని కలిగించిందని అప్పట్లో గోపెమ్మకు తెలియకున్నా రాను రాను గ్రహించగలిగింది. నిత్యం చైతన్య స్రవంతిలా గలగలలాడుతూ తిరిగే మురళి ఎందుకు ముభావంగా తిరుగుతున్నది, ఎందుకు తన చెంతకు రాకుండా దూరదూరంగా ఉండిపోతున్నది గ్రహించలేక సతమతమైన గోపెమ్మ ఒకనాడు మురళిని చెంతకు పిలిచి వడిలో కూర్చుండబెట్టుకుని అడిగింది అతి అనునయంగా. మురళి, ఏమీ అడగటం లేదేమమ్మా, ఏమిటలా ఉన్నావు? మురళి మాట్లాడలేదు. చక్కగా అలంకరించుకున్న తల్లిని, తాంబూల రాగారుణమైన ఆమె అదురా అధరాలను విస్మయంగా చూస్తుండిపోయింది. ఈ చూపులు అంతకు మునుపు ఎరుగని గోపెమ్మ కలవరపడింది. నీకు చదువు చెప్పే మాస్టారు రావటం లేదనా? ఇంకా మంచి మాస్టారిని పెట్టుకుందాం ఏం? మురళి తల్లి కనులలోకి సూటిగా చూసింది. ఏదో ప్రశ్న కదలాడుతున్నది విశాలమైన ఆ నేత్రద్వయంలో. ఏమిటి మురళి, చెప్పు. ఎవరైనా ఏమైనా అన్నారా? మురళీ చెంపలపై జాలువారుతున్న ముంగురులను సవరించుతూ అడిగింది. ఆ ప్రేమస్పర్శకు మురళి మనసులోని బండరాయి పగిలింది. అందరికీ ఉండే నాన్నగారు నాకు లేరేమమ్మా, ఎక్కడికెళ్లారు? అనుకోని రాయి వచ్చి తగిలినట్లు శిలాప్రతిమ వలె చూడసాగింది గోపెమ్మ. మురళి ఇటువంటి ప్రశ్న వేయటం ఇది మొదటిసారి. ఇక రోజూ అడుగుతుంది. నాకేమీ వద్దమ్మా, నేనేమైనా అడిగితే నువ్వు దెబ్బలు తినాలి, వద్దులేమ్మా. ఇంకా ఆనాటి బెల్టు దెబ్బల ఆనవాళ్లు గోపెమ్మ చేతులపై కనిపిస్తున్నాయి. ఆ దెబ్బలను సవరించుతూ జాలిగా అంటున్న మురళిని చూచిన కొద్దీ గుండె పగిలినట్లయింది ఆమెకు. తల్లి కన్నీటిని తన చిన్నారి చేతులతో ఒత్తుతూ అన్నది మురళి. నేనేమీ అడగనులేమ్మా, ఏడవకు. మా నాన్నగారు లేరుగా. ఎవరు చెప్పారమ్మా అలాగని? నీకేం లోటు చెప్పు, నీకు కావలసినవన్నీ నేనిస్తాను. నీకు నాన్నగారు లేరు మాలాగా అని ఆ ఎదురింటి జయరాం చెప్పాడు. మురళి, ఆ వచ్చే ఆయన మీ నాన్నగారు కాదు, జమీందారు గారు. అందుకే మీరు మా ఇళ్లకు రాకూడదు, మాలా స్కూల్లో చదువుకోరు మీరు అన్నాడమ్మా జయరాం. అందరు పిల్లలు నవ్వారు. నేను వచ్చేశానమ్మా. శిలా సదృశురాలి వలె కూర్చున్న గోపెమ్మ చాలాసేపటికి అన్నది మురళీ చెంపలు నిమురుతూ. ఎంత దురదృష్టవంతురాలివే తల్లి, నా కడుపున పుట్టావు. అందరి పిల్లల్లా చదువు లేదు, ఆటపాటల్లో కూడా నిన్నెవ్వరూ చేరనివ్వరు. ఆ మాటలకు ఆ దుఃఖానికి వెనుకనున్న చరిత్ర, బాధ ఆనాడు సంపూర్ణంగా గ్రాహ్యం కాకున్నా రాను రాను సూక్ష్మగ్రాహి అయిన మురళి బాగానే గ్రహించింది. ఆమెకు అర్థం కాకున్నా అర్థమయ్యేటట్లు అనేక విధాల ఎత్తిపొడుపు మాటలతో చెప్పేవారు ఇరుగు పొరుగు పిల్లలంతా.
ఇటువంటివి చెప్పినప్పుడల్లా తల్లి శోకించటం గమనించిన మురళి రాను రాను బాధను, లోకపు సూటిపోటి మాటలను తనలోనే ఇముడ్చుకోవటం అలవర్చుకున్నది. ఆమె సంతోషంగా గడిపే క్షణాలేమైనా ఉంటే అవి మోహన్తోనే. మోహన్ గౌరవ వంశస్థుడు, బుద్ధిగా బుద్ధిగా చదువుకుంటున్నాడు. మితభాషి, దయార్థ హృదయుడు అయిన మోహన్ ఎక్కువగా పుస్తకాలతో గడుపుతాడు. కానీ ఆటపాటలలో అసలు కనిపించడు. జగడాలు, వాదోపవాదాలు అతడికి చాలా దూరం. ఎల్లప్పుడూ తనని నిందించి హేళన చేసే బాలబాలికలతో కలియని మురళిని క్రమంగా ఒంటరితనం పెనవేసుకుంటున్న రోజుల్లో ఒకనాడు విచిత్రంగా మోహన్తో పరిచయమైంది మురళికి. ఆ రోజు భోజనానంతరం గోపెమ్మ జమీందారుతో గదిలోనికి నిష్క్రమించిన అనంతరం ఎప్పటిలాగే మురళి వీధి గది కిటికీ చెంత కూర్చొని అన్యమనస్కంగా బయట ఆడుకుంటున్న పిల్లలను చూస్తుంది. ఇటు బాలిక కాక అటు యువతీ కాని ఆమెకు రాను రాను జమీందారును, తల్లిపై అతడు చేసే అధికారాన్ని చూడలేక వెగటుగా ఉంటున్నది. గోపి అంటూ అతడు పిలిచేటప్పుడు మురళి ప్రయత్నపూర్వకంగా కోపం అణుచుకుంటుంది. అప్పుడప్పుడు అతడు మురళితో కూడా మాట్లాడతాడు పొడిపొడిగా. మురళికి శరీరానికి కారం అద్దినట్లే అనిపిస్తుంది. ఒకసారి తల్లి హెచ్చరించింది మురళిని, అతడి కంట పడవద్దని సాధ్యమైనంత వరకు. అందుకే ఈనాడు అతడు వచ్చిన దగ్గర నుండి మురళి బయట మొక్కలకు పాదులు కాలువలు చేస్తూ గడిపింది. అతడు ఈ మధ్య చాలాసార్లు రోజులో చాలా భాగం ఇక్కడే గడిపి ఇక్కడే నిద్రిస్తున్నాడు. ఉన్నంతసేపుడు సవ్వడి ఉండరాదని శాసిస్తాడు. అందుకే సందడి తగ్గిన అనంతరం మురళి ఇంటి లోపలికి వచ్చి తనతో మాట్లాడేవారెవరూ లేక కిటికీ వద్ద కూర్చుంది. బయట బాలబాలికలంతా కేరింతలతో ఆడుకుంటున్నారు. హాయిగా నవ్వుకుంటూ హాస్యాలు విసురుకుంటున్నారు. చిలిపిగా పోట్లాడుకుంటున్నారు. అంతలో ఒక బిచ్చగాడు అటు రావటం జరిగింది. అతడు కోతిని ఆడించుతున్నాడు. అందరూ వినోదంగా చుట్టూ గుమికూడారు. కోతిని ఆడించు, డబ్బులిస్తాం అన్నాడు దర్పంగా జయరాం అనే అబ్బాయి. అతడి స్నేహ బృందమంతా సై అన్నది. డబ్బులొద్దు కానీ కొంచెం బువ్వ పెట్టించండి చిన్నారి బాబులు, తిండి లేక నీరసంగా ఉంది అన్నాడు భిక్షకుడు. ముందు ఆడించు, తర్వాతనే అవన్నీ ముక్తకంఠంతో అరిచి అల్లరి చేయసాగారు. కోతి దాని యజమాని కూడా జాలిగా చూశారు. నిన్నట్నుంచి కూడు లేదు బాబుల్లారా, నిస్త్రాణంగా ఉంది. ముందు కొంచెం కడుపు నింపండి, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు ఎంతో దీనంగా వేడుకుంటున్నాడు. కానీ పిల్లలెవరికీ అతడి వేడుకోలు జాలి కొలపలేదు. ముందు కోతి చేత సర్కస్ చేయించు అని శాసించుతున్నారు. అంతా కిటికీ నుండి చూస్తున్న మురళి గబగబా వంటింట్లోకి పరిగెత్తింది. అన్నం రోజు అంతో ఇంతో తప్పకుండా మిగులుతుంది తమ ఇంట్లో. పని మనిషి వంటామే తమ ఇళ్లకు తీసుకుపోతుంటారు. కొంచెం అన్నంతో ఏమైనా చారో పచ్చడో వేసి తీసుకురా సుబ్బమ్మ, ఎవరో పాపం చాలా ఆకలిగా ఉన్నాడు.
సుబ్బమ్మ ఇచ్చిన అన్నము కూర ఆకు నిండుగా ఉన్నాయి. ఇటీవల రోజుల్లో అటువంటి భోజనం చేసి ఎరుగని ఆ పేద వ్యక్తి కనులు విపరీతానందంతో మెరిశాయి. పదే పదే దండం పెడుతూ చెట్టు నీడను కూర్చుని ఆబగా తినసాగాడు. కొంచెం కొంచెం దుంప ముక్కలు కోతికి కూడా అందిస్తూ. అన్నగ్రహీత ఆనందం చూచిన అన్నదాత అంతరంగం ఆనంద తరంగితమైంది. చాలా చాలా తాత, ఇంకా కావాలా అని అడుగుతున్న మురళిని ప్రేమార్ద్రతతో చూస్తూ మనసారా దీవించాడు. చాలు తల్లి, కడుపు నిండింది. ఇంత రుచైన భోజనం తిని ఏనాడైందో. దేవుడు నిన్ను చల్లగా చూడాలా. ఈ దృశ్యం అప్రియమైంది అక్కడి వారందరికీ. మహా గొప్ప నువ్వే కాని మేమెవరము ఆ మాత్రం అన్నమే పెట్టలేమని అనుకున్నావా మురళి అంటూ పోట్లాటకు దిగబోయారు. కానీ మురళి మాట్లాడలేదు. దిమ్మెరపోయినట్లే అయింది. నీ ఇంట్లో నువ్వు పడి ఉండక అసలు మా మధ్యకు ఎందుకు వస్తావు తగుదునమ్మా అని, నీ హద్దులు నీకు తెలియవా అని ఒకరంటే, కడుపు నిండా మెక్కి ఇక వాడెందుకు కోతిని ఆడిస్తాడు, పోతాడు చక్క అని ఇంకో అమ్మాయి నిర్ధారించింది. మురళి సహించలేకపోయింది ఈ నిరసనలను. పాపం, ఆకలిగా ఉన్న ముసలతనికి పట్టెడన్నం పెడితే ఎందుకలా నిరసించుతారు? మీకు ఆకలి బాధ తెలియదా? గొప్ప గొప్పోరికి ఆకలి బాధలు ఎందుకు తెలుస్తాయిలే తల్లి, ఎక్కడో నీబోటి జాలిగల తల్లికి మినహా అని గొణిగాడు కోతినాడించటానికి ఉద్యుక్తుడవుతూ ఆ ముసలి. మురళి గర్వంగా చూసింది అందరి వైపు. చూశారా, మీకు ఒకటే అనుమానాలు. అతడెందుకు పారిపోతాడు? అదిగో కోతి ఆట ఆట చూద్దాం ఇప్పుడు. మురళీ మాటలు సాధారణమైనవే, విపరీతమైనవేమీ నిబిడార్థంగా లేదు ఆ మాటల మాటున. అయినా అక్కడి వారికి కావలసింది శాంతం కాదు, కయ్యం. నిజానికి వారికి కోతి చేష్టలు ఆటలు చూడాలనే కోరిక కూడా లేదు. వారి నిజమైన కోరిక ఒకరిని హింసించి తృప్తి చెందటం, ఒకరిని కష్టపెట్టి పకపకా నవ్వటం, అమాయకులను అవమానించి ఆనందించటం, తమవి కాని సరుకులను వస్తువులను అన్యాయంగా అపహరించి వాటి సొంతదారుల గోడును విని వినోదించటం ఆ బృందానికి అలవాటు. అటు పూర్తి యవ్వనమూ లేక ఇటు మరీ బాల్యమూ కాక ఇంకా తెలిసి తెలియని కిషోరావస్థలో ఉన్న ఆ బృందానికి నాయకుడు జయరాం. చాలా దుడుకువాడు. పండ్ల తోటలలో కాయలు దొంగిలించి తోటమాలులను ఇబ్బంది పెట్టడం, చిల్లర చిల్లర దుకాణదారులతో తప్పుడు లెక్కలు చూపి దెబ్బలాడటం అతడికి సరదాలు. ఆ సరదాలకు ప్రస్తుతం మురళి ఎరగా లభించింది జయరాంకు. దూకుడుగా వచ్చి మురళి జడను ఒడిసి పట్టుకున్నాడు క్రూరంగా చూస్తూ. అబ్బా నొప్పి, వదులు, వదిలిపెట్టు అని మురళి గింజుకుంటున్న కొద్దీ అతడికి ఆనందంగా ఉంది. అతడి స్నేహ బృందమంతా ఈ దృశ్యాన్ని కళ్ళారా చూసి వినోదిస్తున్నారు. ఏమిటే కోతి ఆట ఇప్పుడు చూపెడతావా? నీ అమ్మ ఇంతకంటే బాగా ఆడుతుంది కదా, ఆ ఆట చూపెట్టవే. నీతి జాతి లేని దాని కూతురు పెద్ద మన పెద్ద మనకు నీతి పన్నాలు బోధిస్తుంది. కన్నీటి పర్యంతమైన మురళికి కొన్ని క్షణాలు ఏమి జరిగిందో తెలియలేదు. తెలిసినప్పుడు కనబడిన దృశ్యం మాత్రం ఆమె ఊహించంది. జయరాం నేలపై పడి కన్నీటితో వేడుకుంటున్నాడు తనని వదిలిపెట్టమని. అతడిని ఆ విధంగా నేల కరిపించిన వ్యక్తి ఆ ఎదురింటి మోహనకృష్ణ. ఖబర్దార్, మళ్ళీ అలాంటి మాటలు మాట్లాడావంటే ఇంకెప్పుడూ మురళిని ఏమీ అననని, అసలు ఎవరిని అల్లరిపెట్టి ఆగడాలు చేయనని చెప్పుకో, అప్పుడు వదిలిపెడతాను అని రౌద్రంగా అంటున్న ఆ పదిహేడేళ్ల బాలుడు మహా తేజస్వి. అయితే జయరాం అనుయాయులంతా ఏకమై మోహన్ను కిందకు పడదోశారు. అంతా ఘోరంగా కొట్టుకుంటున్న సమయంలో ఇళ్లలో ఉన్న పెద్దలు వచ్చి కలుగజేసుకొని శాంతపరచటమూ జరిగింది. అప్పటి నుండి మోహన్పై ప్రత్యేకాభిమానం కలిగింది మురళికి. ఇందరు ఒకటై వాగిన అప్రియాలను అశ్లీలాలను మరిపించింది మోహన్ ప్రవర్తన. ఆ మరునాడు అతడి ఇంటికి వెళ్ళింది దెబ్బలు తగ్గాయో లేదో చూడటానికి. మోహన్ సౌమ్యంగా మాట్లాడాడు. అలా అయిన పరిచయం అంతటితో ఆగలేదు. ఇటు మురళి అటు మోహన్ కూడా ఒకరి సాహచర్యం కొరకు ఒకరు తపించిపోయేవారు. ఊరి బయట ఎవరూ లేని ఏకాంత ప్రదేశాలలో చెట్ల నీడన, నదీ సైకతాలలోనూ ఇద్దరూ కూర్చుని గంటల గంటలు మాట్లాడుకునేవారు. మురళి చెప్పే రాజు రాణి కథలు, దేవతల కథలు మోహన్ మురిపంగా వినేవాడు. అతడు చెప్పే ఇంగ్లీష్ పాఠాలు, లెక్కలు శ్రద్ధగా నేర్చుకునేది విద్యాప్రియ అయిన మురళి. ఆ నూతన స్నేహావలంబనలో మురళి తన ఒంటరితనాన్ని, మానసిక ఖేదాన్ని మరిచి ఆనందోత్సాహాలతో ఓలలాడుతున్నది. జీవితంలో జ్ఞానమెరిగిన తరువాత మొదటిసారిగా ఆమెకు నమ్మిక కలిగింది. ఈ ప్రపంచంలో ఎందరో చెడ్డవారున్నప్పటికీ మంచివారు కూడా ఉంటారని, తమ వంటి సంగదూరులను కూడా సాదరంగా చూస్తారని. పదహారేళ్ల ప్రాయుడైన మోహన్ తన చదువు పనులు త్వర త్వరగా ముగించుకుని ఊరి చివర నది ఒడ్డుకు చేరాలని ఆరాటం చెందుతాడు ప్రతిదినము. ఆలస్యమైతే మరి చిన్నారి శిష్యురాలికి లెక్కల పాఠాలు ఎవరు నేర్పుతారు? పాపం పన్నెండేళ్ల వయసున్న పాఠశాలకు పంపరు. తండ్రి లేనిది కదూ పాపం. మోహన్ నాన్నగారు కథల పుస్తకాలేవీ చదవనీయరట పాపం అతనిని. మరి అతడికి కథలు మాత్రం ఎవరు చెప్తారు? తల్లి లేనివాడు. అందుకే పని మనిషిని వంట మనిషిని బతిమాలో వేధించో రోజుకొక కొత్త కథ నేర్చుకుని మురళి సాయంత్రాలు మోహన్ కోసం ఎదురు చూస్తుంది. పాపం పదహారేళ్లకే మరీ పెద్దవాడిలా ఎప్పుడూ చదువుకోవాలట మోహన్. నేనైనా కథ వినిపించకపోతే పాపం మోహన్కు మతిపోదు. అంతలావు పాఠాల పుస్తకాలు చదివి చదివి అలా పరస్పర సానుభూతి సౌహార్దతతో చేరువయ్యి అల్లుకుంటున్న అభిమానలత ఆయువు ఎంతకాలమో లేదు. పెద్దలచే ఆనతి కాలంలోనే నిర్దయగా త్రెంచబడింది.
ఏం గోపి, నీ కూతుర్ని ఇప్పటి నుండే ఎరవేస్తున్నావా పెద్ద పెద్ద వంశాలకు? జాగ్రత్త, అసిస్టెంట్ పోలీస్ సూపరింటెండెంట్ రంగనాథ్ సామాన్యుడు కాదు. తన కొడుకును తప్పుదారుల్లో కీడ్చి చూస్తే నిన్ను గాలిలో దూదిపింజలాగా ఎగరగొట్టగలడు. మోహన్ ఎక్కడా, నీ కూతురెక్కడా అంటూ నిందలు తందనాలు ప్రారంభించాడు జమీందార్ ఒకనాడు. క్రొత్తగా వినగానే వివర్ణురాలైన గోపెమ్మ అసహనంగా జవాబిచ్చింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.